Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈ వీడియోలో కనిపిస్తున్న మొక్కను మీరు చూసే ఉంటారు ఫ్రెండ్స్. ఇది ఎక్కువగా రోడ్డుకి ఇరువైపులా, అదేవిధంగా హైవేల పక్క డివైడర్ల మధ్య మనకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే లేఅవుట్లో కూడా ఇది అందానికి పెంచుతూ ఉంటారు. దీని గురించి కొందరికి పూర్తి సమాచారం తెలియకపోవచ్చు. ఈ మొక్కని తెలుగులో అయితే Kaagitampoolumokka అని, అదే ఇంగ్లీష్లో అయితే పేపర్ ఫ్లవర్స్ ప్లాంట్, అదేవిధంగా Bhoganvillia అని పిలుస్తారు. ఈ మొక్క యాక్చువల్గా దక్షిణ అమెరికా, Brejil, Arjentinaa దేశాలకు చెందినది అయినప్పటికీ కూడా అలంకరణ కోసం ప్రపంచవ్యాప్తంగా విస్తరించడం జరిగింది. అయితే ఇది ఫ్రెంచ్ నేవీ ఆఫీసర్ అయిన Bhoganvillia విల్లే అనే ఫ్రెంచ్ నేవీ ఆఫీసర్ పేరు మీదుగా పదిహేడు వందల అరవై ఎనిమిది సంవత్సరంలో ఇది ఈ మొక్కకి Bhoganvillia అని పేరు పెట్టడం జరిగింది. అయితే ఈ మొక్క పూలకు ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాల వలన వీటి పూల కషాయాన్ని పుక్కలించడం ద్వారా పొడిదగ్గు, గొంతు నొప్పి, గొంతు వాపు వంటి ఇన్ఫెక్షన్లను మనం దూరం చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ పూలతో చేసిన టీని తీసుకోవడం ద్వారా ఉదర సంబంధిత సమస్యలు, అజీర్తి, అల అల్సర్ వంటి సమస్యల నుండి కూడా మనం ఉపశమనం పొందవచ్చు. అదేవిధంగా ఈ చెట్టు ఆకులకి డయాబెటీస్ని కంట్రోల్ చేసే లక్షణాలు ఉన్నాయని పరిశోధన ద్వారా తెలియజే తెలియడం జరిగింది. అలాగే ఈ మొక్కని మన దేశంలో అయితే ఎక్కువగా రోడ్డుకి ఇరువైపులా, కాలేజీల నందు ముళ్ళ కంచిగాను, అదేవిధంగా అందం కోసం ఎక్కువగా పెంచుకుంటూ ఉంటారు. ఈ మొక్కల్ని మనం ప్రకృతిలో ఎంతో ఇష్టపడి పెంచుకోవడం వలన వాటి నుండి ఆక్సిజన్ కూడా మనం పొందడం జరుగుతుంది. అదేవిధంగా మనం మొక్కల నుండే దాదాపుగా తొంభై శాతం పైగా ప్రయోజనం పొందుతున్నామని పరిశోధనలు చెబుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చివరిగా మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching.